అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ కారం రొట్టె అండి. దీన్ని బియ్యం పిండితో చేస్తారండి, పొడి బియ్యం పిండేను. దీనిలో పసుపు, ఉప్పు, కారం, కాస్త జీలకర్ర వేసి కలపాలండి. ఆకుకూరలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకోవచ్చు. ఇలా వేసానండి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయొచ్చండి. వేసి కొంచెం కొంచెం వాటర్ పోసి కలపాలండి. నేను వేసాను, అప్పుడు వీడియో చేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా మొత్తం కలిపేసి ఇలా పిండి ముద్దలాగా చేసుకోవాలండి. ఇది అమ్మమ్మ వాళ్ళు చేసేదేనండి. చిన్నప్పుడు మేము ఇది కూడా ఒక వంట అనేవాళ్ళం, కానీ అది హెల్త్కి మంచిదని ఇప్పుడు తెలుస్తుందండి. పెద్ద అయ్యాక కానీ తెలియదు ఏ విషయం అనేది కూడా. వాళ్ళు హెల్త్ పరంగా చూసి ఇలా చేసేవాళ్ళేమోను. ఇది చాలా బాగుంటుందండి. ఈ తెలంగాణ సైడ్ సర్వపిండి అంటారు కదా, మేము దీనిలో కొంచెం పెసరపప్పు కూడా వేసానండి. అప్పుడు వీడియో చేయలేదండి. మొత్తం కనిపిస్తుందండి ఈ రొట్టెలోకి. ఉప్పు కారం రొట్టె అనేవాళ్ళు కాదు, కారం రొట్టె అనేవాళ్ళు అండి. నోటికి ఏం బాగోనప్పుడు కూడా ఇచ్చేసుకు తింటే నోరు కమ్మగా ఉంటుంది. ఇది చాలా బాగుంటుందండి హెల్త్ పరంగా చూసుకుంటే. బయట ఫుడ్ కన్నా కూడా ఈ కారం రొట్టె అయినా కూడా కమ్మగా ఉంటుంది, కాస్త నోటికి వర్రగా బాగుంటుంది. ఇలా మొత్తం కొంచెం పిండి తీసుకున్నాను నేను నాలుగు రొట్టెలు చేయటానికి. దీనికి ఏరే సైడ్ డిష్ ఏం అక్కర్లేదు, పచ్చడి అలాంటివి. కొంచెం నూనె వేసుకుని ఈ పాన్లో ఈ రొట్టెని చేసుకోవాలండి. వేరే చేసి ఏం ఏం అవసరం లేదు, దీనిలోనే చేసేయచ్చు. నూనె వేసి ఇలా చిల్లులు పడిస్తే వేళ్ళతోటి దానిలో కాస్త నూనె వేస్తే అండి చక్క మొత్తం కూడా కాలుతుంది రొట్టి, కరకరలాడుతుంది, చాలా బాగుంటుందండి. హెల్త్ పరంగా చూసేవాళ్ళు ఇదివరకు. ఇలా ఒక పక్కన కాలిన తర్వాత ఇంకొక వైపు తిప్పుకోవాలి. ఇలా రొట్టెలు చేసుకోవాలండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ మీరు కూడా చేసి కామెంట్లో పెట్టండి. మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు మటన్ బిర్యానీ కావాలని అడిగారండి. నిన్న చేశాను సండే రోజు, కొంచెం లేట్ అయింది వీడియో పెట్టడం, చూడండి అయిపోయిందండి. ఇలా మొత్తం నాలుగు రొట్టెలు కూడా చేసుకున్నాను. ఇది హెల్త్ పరంగా అమ్మమ్మల కాలం నాటిదైనా కూడా రుచి బాగుంటుందండి, కాస్త కారం కారంగా. ఆ చిల్లులు చేసిన తర్వాత దానిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దీనికి డీప్ ఫ్రై అంత ఆయిల్ కూడా పట్టదండి, ఒక గంటె నూనె అయితే సరిపోతుంది.
నేను ఈ వీడియో పగలే ఎడిటింగ్ చేస్తున్నానండి. దాని మూలంగా పక్షుల అరుపులు, కాకులు గోల కూడా బాగా ఉంది. ఇలా నాలుగు రొట్లు కాల్చుకున్నానండి. బాబు నాకే కదా సరిపోతాయి, చెరొక రెండు తినొచ్చని. ఇది చిన్నపిల్లలకి అసలు చాలా మంచిదండి. వాళ్ళకి ఏదన్నా తినాలనిపించి బిస్కెట్లు వాటికన్నా కూడా ఈ మనకి పండే పంట కదండి రైసు. మా ఏరియా కృష్ణా జిల్లా, మాది మాది కృష్ణా జిల్లా అండి. మాకు వరి పంట ఎక్కువ పంట ఇస్తారు. తర్వాత మినుములు అవి కూడా పండుతాయి. మాది దివిసీమ సైడ్ అండి, కోడూరు అమ్మ వాళ్ళది. ఇదివరకే అమ్మమ్మ వాళ్ళు మన ఏరియాలో ఏ పంట పండుతుందో అదే పంటతో మనం ఈ ఆహార పదార్థాలు తింటే బాగుంటుంది హెల్త్ పరంగా కూడా అనేవాళ్ళు. ఇప్పుడు అంటే షుగర్లు, బీపీలు ఏది చేసుకుని తినాలన్నా కూడా ఫుడ్ విషయంలో భయపడుతున్నారు. ఇప్పుడు అలాంటిది ఏం లేకోకుండా ఇది వరితో చేసిందే కదండి, వరి పిండితోటి అయిపోయిందండి కారం రొట్టి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమార్.